గొత్తికోయ విద్యార్థిని కళ నెరవేర్చిన మంత్రి సీతక్క గూడెంలో విద్యాలయం ప్రారంభించిన మంత్రి. ములుగు జిల్లా తాడ్వాయి మండలం బయ్యక్యపేట అటవీ సమీపంలో గల తక్కల్లపహాడ్కు చెందిన పాయం తులసి అనే విధ్యార్థిని జీ తెలుగు డ్రామా జూనియర్స్ ప్రోగ్రాంకి సెలెక్ట్ అయ్యింది. గొత్తికోయ బాలిక కావడంతో ఆ కార్యక్రమానికి జీ సంస్థ ముఖ్య అతిథిగా మంత్రి సీతక్కను ఆహ్వానించారు. ప్రోగ్రాంలో తన కళను ప్రదర్శించిన తులసిని అభినందించిన సీతక్క తన వివరాలను తెలుసుకుని ఏం కావాలి పాప నీకు అని మంత్రి అడిగిన మాటకు తమ గూడెంలో చదువుకోవటానికి బడి లేదు, ఓ బడి కట్టించండి అని కోరింది తులసి. బాలిక కోరికకు చలించిన మంత్రి హామీ ఇచ్చి అతి తక్కువ రోజుల్లోనే అటవీ ప్రాంతమైనప్పటికీ సంబంధిత అధికారుల సహాయంతో కార్పోరేట్ స్థాయిలో విద్యాలయం నిర్మించింది. మంత్రి సీతక్క పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఆ విద్యాలయాన్ని జిల్లా ఎస్పీ శబరీష్, కలెక్టర్ దివాకర టీఎస్తో కలిసి ప్రారంభించారు. 30 మంది విద్యార్థులు ఉన్న ఆ గూడెంలో పాఠశాల ప్రారంభించడంతో తమ పిల్లలకు భవిష్యత్ బాగుపడుతుందని గూడెం వాసులు మంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా సీతక్క తన చదువు రోజులను, గిరిజనుల చదువు ఇబ్బందులను వారితో పంచుకున్నారు.
15 డేస్ అంటే ఒక 15-20 రోజులలో కంప్లీట్ చేసుకోవడం అనేది ఒక అద్భుతం. ఈ అద్భుతాన్ని ఆవిష్కరింప చేయడంలో మరి అగ్రభాగాన నిలబడ్డటువంటి మన జిల్లా ఎస్పీ గారు, అదేవిధంగా సభాధ్యక్షులు డిఎస్పీ రవీందర్ గారు, అదేవిధంగా తాడ్వాయి ఎస్ఐ శ్రీకాంత్ గారు. స్కూల్ నడుస్తుంటే వాళ్లకు పుస్తకాలు పంచడము, మరి ఇతరత్ర వస్తువులు అందించడము, కరోనా టైంలో కానీ వేరే టైంలో కానీ దాన్ని ఒక మార్చాలన్నటువంటి ఆలోచన నాకు చాలా రోజులు ఉండేది. కానీ మనకుండేటువంటి అప్పుడు గతంలో ఉండేటువంటి ఇబ్బందులు కానీ, ఫారెస్ట్ ఇబ్బందులు, లేదా ఇలాంటి ఊర్లలో స్కూల్స్ ఎందుకు వాళ్ళనే పంపించేయాలన్నటువంటి ఆనాటి ప్రభుత్వ విధానాలతోటి మనం ఆ ఉన్న గుడిసెలనే ఒక అక్కడక్కడ స్వచ్ఛంద సంస్థల సహకారంతో లేదా మేము కొంత వేసుకొని చాలా స్కూల్స్ నడపడం జరిగింది. ఎందుకంటే చదువు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ వాళ్ళందరూ కూడా చదువుకున్నారు కాబట్టే మరి గొప్ప స్థానాలలో ఉండగలిగింది. చదువు అనేది అందరి హక్కు, అది భారత రాజ్యాంగం ఇచ్చి వాళ్ళు ఫస్ట్ బాధ్యత తీసుకొని పనిచేసిండ్రు. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయినారు మధ్యలో వాళ్ళ ఫండ్స్ అయిపోవడంతో. అట్లా దాదాపుగా 20-30 స్కూళ్ళల్లో మేము కూడా ఓన్గా కొంత ఫండ్స్ వేసుకొని కొన్నేళ్ళు నడపడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ మనకు నార్లాపురం నుంచి సంతోష్ ఈ స్కూల్ను మరి తను అడాప్ట్ చేసుకొని చాలా అద్భుతంగా బయట సమాజానికి ఈ స్కూల్ యొక్క విధి విధానాలు ఎప్పటికప్పుడు ఎక్స్పోజ్ చేస్తూ మరి తను లా చేస్తూ హైదరాబాద్లో ఇక్కడ ఒక టీచర్ని పెట్టి ఇతరుల యొక్క సహకారం తీసుకొని ఈ స్కూల్ను రన్ చేస్తున్న క్రమంలో మరి ఇక్కడ తులసిని బయటికి తీసుకొచ్చింది, పాయం తులసి. ఈ అమ్మాయిలకు ఉండేటువంటి టాలెంట్, మరి ఏమేమి ఉంటది, ఇక్కడ జీవన విధానం ఏంది అని తనకు తెలిసినటువంటి జీ తెలుగు వారి ద్వారా ఆ యొక్క మరి డ్రామా జూనియర్ డ్రామా ప్రోగ్రామ్ కు తీసుకెళ్లి అక్కడ తన యొక్క పర్ఫార్మెన్స్ ను ప్రజెంట్ చేయడం జరిగింది, చూపించడం జరిగింది. దానికి నన్ను పిలిచిర్రు వాళ్ళు. నేను ఎప్పుడు పోలేదు వాస్తవానికి సినిమా ప్రోగ్రామ్స్ కు అటు ఇటు, కానీ మన అమ్మాయి జూనియర్ డ్రామా ప్రోగ్రామ్ లో సెలెక్ట్ అయింది, మీరు రావాలి అక్క. రోజు బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మరి ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది ఒక అద్భుతం. మనలాంటి మారుమూల అటవీ గ్రామాలలో పుట్టి పెరిగి అందులో ఒక ఆదివాసీ మరి కోయ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి అక్కడ జూనియర్ డ్రామా ప్రోగ్రాంలో జూనియర్స్ లో సెలెక్ట్ అవ్వడం, జీ తెలుగులో సెలెక్ట్ అవ్వడం అనేది ఒక గొప్ప అంశంగా కనపడ్డది. ఖచ్చితంగా ఇలాంటి వాటిని కూడా మనం ప్రోత్సహించాలని నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. జీవితం అనేది చూపించింది. యాక్షన్ అంటే కొత్తగా నేర్చుకోవాల్సిన రోజు రొటీన్ గా అయ్యా అవ్వ పనికి పోతారు, ఇంటికాడ నలుగురు కుటుంబ సభ్యులు, తమ్ముళ్ళు, చెల్లెలు, వాళ్ళని ఎత్తుకోవడము, వాళ్ళని ఆడియడము, మరి కట్టెలకు పోవడము, ఇవన్నీ కూడా ఒక జీవితం, మన చిన్నప్పటి నుంచి అనుభవించే జీవితం. ఆ జీవితాన్ని ఒరిజినల్ గా అక్కడ చూపించడం ఎందుకు అనేది నాకు కూడా అర్థం కాలేదు. తన కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే మా అందరి జీవితాలు కూడా అట్లనే స్టార్ట్ అయినాయి. చిన్నప్పుడు నేను కూడా మరి కూలి కుటుంబం నుంచి వచ్చి రోజు ఊర్లో అంటే బడికి పోవడము, హాస్టల్కి వెళ్ళడము, ఇంటికి పోయినప్పుడు తల్లిదండ్రులు ఎందుకు ఏడ్చినామంటే స్కూల్ కోసం. అప్పుడు అనిపించింది వాస్తవానికి స్కూల్ అయితే నడుస్తుంది కానీ అది ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ లేదు, మరి పర్మనెంట్ వ్యవస్థ లేదు, ఇప్పటికి కూడా పర్మనెంట్ టీచర్ లేరు. కానీ ఇలాంటి ఇక్కడ ఎట్లాంటి ఊర్లు అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసుకొని మనం ఏమి ఇచ్చినా ఇవ్వకున్నా ఆ ఊర్లో ఉండేటువంటి పిల్లలకు కనీసం మరి ఒక మంచి విద్యను అందించాలి, మంచి ఫెసిలిటీ ఉండాలనేటువంటి లక్ష్యంతో ఆ రోజు నేను ఎస్పీ గారితో ఈ విషయాన్ని మరి డిఎస్పీ ఎస్పీ గారితో షేర్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ మారుమూల అడవిలో గ్రామంలో ఈ స్కూల్ కట్టాలంటే మరి మనకి ఎన్ని ఇబ్బందులు ఉంటాయో తెలుసు. దానికి ఎస్పీ గారు అయితేనే కరెక్ట్ అవుతాడని మరి ఈ యొక్క ప్రోగ్రాము వారికి అందించడం జరిగింది. చాలా మంది అన్నారు రోజు ఓపెనింగ్ చేయడం అనేది నా జీవితంలో కూడా మర్చిపోలేనటువంటి సంఘటన. కాబట్టి ఇది అందరి జీవితంలో ఈ రోజు 30 మంది పిల్లల జీవితాలకు ఒక మలుపు లాంటిది. అంటే కూర్చోవడానికి కూడా ఒక స్థలం లేనప్పుడు మళ్ళీ ఆ పిల్లలు పోయి ఇళ్లలో కూర్చుంటారు, ఇంటికి పోతారు. వాళ్ళ ఇండ్ల కంటే కూడా ఈ స్కూల్ ఇవాళ అద్భుతంగా ఉంది. అంటే వాళ్ళ మనసు ఇంటికంటే అరే నేను బడికే పోవాలనేటువంటి భావన ఈ రోజు ఈ స్కూల్ ద్వారా ఇంకా రెట్టింపు అయిందని నేను అనుకుంటాను. ఇందులోనే నడిపిస్తాం ఇప్పుడు, ఎందుకంటే అందరికి కూడా అంగన్వాడీ కూడా స్కూల్ వాళ్ళకు కూడా బెంచెస్, తర్వాత యూనిఫామ్స్ అవన్నీ కూడా వచ్చేది ఉంది. అవన్నీ కూడా మీరు కూడా మీటింగ్ పెట్టుకోవడానికి కూర్చోవడం అంటే స్కూల్ ఉన్నప్పుడు కాదు, మన వాళ్ళు మాట్లాడుకోవడం.
అంటే పేదలకు సాయం చేసేటువంటి హృదయం. ఎంతో మంది కోట్లు సంపాదిస్తారు కానీ వేరే వాళ్ళ కోసం కొంచెం కూడా ఖర్చు పెట్టేటువంటి మనసు.
ఈ హ్యాపీ అకేషన్లో మీరు ఇలాంటి గొప్ప ఆలోచన చేసి ఇలాంటి గొప్ప ఇనాగ్రేషన్స్ చేయడం, దీన్ని 31 ఫ్యామిలీస్కి హెల్ప్ చేయడం అనేది చాలా it is like important milestone in all the kids life madam. నిజంగా they will also remember you for their entire life time. And that kid also Tulasi, I think Tulasi ద్వారా ఇదంతా అయిందంటే డెఫినెట్లీ మీరు ఇంకా ఆలోచన పెద్దగా చేయాలి. మీరు కూడా ఈ గ్రామానికి ఏదైనా ఇవ్వాలి. ఇది యూటిలైజ్ చేసుకుని you should also మీరు కూడా మంచిగా చదివి ఒక మంచి స్థాయి అధికారి అయ్యి మీరు ఇలాంటి గ్రామాలకి ఏం సేవ చేయాలని ఆలోచన చేసుకోవాలి. ఇది మీకు స్టార్ట్, ఇది ఎండ్ కాదు. ఓకే, దీనివల్ల మీరు ఇంకా బిగినింగ్, ఇది బిగినింగ్గా తీసుకొని you should also think, మీరు థింక్ చేయాలి ఇంకా ఏమేమి నేను చేయొచ్చు అని. Okay, and I have seen your acting also, great acting skills. Thank you madam. ఇలాంటి రిమోట్ ప్లేసెస్కి కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ పని చేస్తున్నది, అది వెరీ వెరీ ప్రౌడ్ మూమెంట్. దీనికి చాలా ఎస్ఐ గారు, తాడ్వాయి ఎస్ఐ శ్రీకాంత్, సిఐ పసరా రవీందర్, మన డిఎస్పి రవీందర్ చాలా కష్టపడ్డారు madam. I really want to congratulate. Thank you. Thank you.